బైక్ ను ఢీ కొట్టిన వాహనం వ్యక్తి మృతి ఎక్సైజ్ఐతో పాటు మరో ఇద్దరికి గాయాలు నెల్లూరు జిల్లా సంఘం మండలం దువ్వూరు పెట్రోల్ బంక్ సమీపంలో ఎక్సైజ్ఐ వాహనం బైకు రెడీ కొట్టింది ఆత్మకూరు ఎక్సైజ్ఐ వెంకటమణ తన సిబ్బందితో ఆత్మకూరు వైపు నుండి నెల్లూరుకు వస్తుండగా బుచ్చు నుండి దువ్వూరుకు వస్తున్న బైక్ ను ప్రమాదవశాత్తు ఢీకొట్టారు ఈ ఘటనలో బైక్ పై వస్తున్న జయరామయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా ఎక్సైజ్ సిఐ మరో ఇద్దరు సిబ్బందికి గాయాలయ్యాయి గమనించిన స్థానికులు వెంటనే వనా సమాచారం ఇవ్వటంతో బుచ్చరడిపాలెం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు

ఆయన పేరు శ్రీరామయ్య ఆయన ఇద్దరు వౌలెట్ పడుకున్నాము తల్లచూపురం అర్జునవాడ అందుకు యాభై సంవత్సరాలు ఉంటాయి ఇదిగా పొలం పని చేసుకునే ఘటనలో